మీరు pawankalyan garu chandrababu Naidu గారితో కలుస్తున్నారంటే ప్రశ్నించారా ఎందుకని? jagan garu మూడు రాజధానులు అంటే ప్రశ్నించారా ఎందుకని? మీరు chandrababu Naidu గారిని అడిగారా మనం జనసేనతో కలుస్తున్నామంటే ఎందుకని? లేదు, మనమేం అడగలేదు, గుడ్డిగా నమ్మాం. గుడ్డిగా నమ్మేస్తే నీషే ఏం చెప్పాడో విందాం. Thus spoke Zarathustra బుక్లో బిస్టోయింగ్ నేచర్ అనే చాప్టర్లో friedrichnietzsche ఏం చెప్తాడంటే, అది మొదటిసారి విన్నప్పుడు నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. జరతుస్త్రా దానిలో ఒక సేజ్, అతను అతనే సెంట్రల్ క్యారెక్టర్ ఆ బుక్లో. అతడు తన ఫాలోవర్స్కి అతన్ని ఫాలో అవ్వద్దని చెప్తారు ఆ బుక్లో. అతడు ఏం చెప్తాడంటే, నేను ఒంటరిగా వెళ్తా, మీరు ఒంటరిగా వెళ్ళండి, నాకు అదే కావాలి, అదే నేనే మీకు ఇచ్చే సలహా. నా మీద మీరు సిగ్గుపడండి, నేను మీకు ద్రోహం చేశాను. ఇది మనకు వినడానికి చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. సేజ్ అతని ఫాలోవర్స్కి ఎందుకు ఇలా చెప్తాడు, నా మీద సిగ్గుపడండి, నన్ను దూరంగా ఉంచండి, నన్ను నమ్మకండి అని ప్రిన్సిపల్స్కి ఎందుకు చెప్తారు? అతని ఐడియా మీకు ఒక డైలాగ్ రూపంలో అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక యంగ్ స్టూడెంట్ కొన్ని సంవత్సరాల నుంచి జ్ఞానం వెతుకుతాడు. అతను తిరగని దేశం ఉండదు, అతని ఉండని కమ్యూనిటీ ఉండదు. అలా తిరిగిన ఆ వ్యక్తికి ఎక్కడా జ్ఞానం దొరకదు. నిరాశతో ఒక ఫామ్లో పనిచేయడం మొదలు పెడతాడు. అతను ఒక ఫార్మర్తో పనిచేయడం మొదలు పెడతాడు. అతడు ఎక్కువ ఫార్మర్తో మాట్లాడేవాడు కాదు. ఎప్పుడైనా ఫార్మర్తో మాట్లాడితే ఆ ఫిలసాఫికల్ డిబేట్ని అతడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాడు. ఆ స్టూడెంట్ ఎప్పుడు ఫిలసాఫికల్ డిబేట్ మీద ఓపెన్గా ఉండేవాడు. ఆ ఫార్మర్ ఫిలసాఫికల్ డిబేట్ మీద ఏం చెప్పినా ఆ స్టూడెంట్కి ఒక డౌట్ ఉండేది. డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి ఒక డిబేట్ ఉండేది. ఈ స్టూడెంట్ ఇతను కూడా సన్యాసుల్లో ఒకడు అనుకునేవాడు. అలా డిబేట్ చేస్తూ కొన్ని రోజుల తర్వాత ఆ స్టూడెంట్ ఆ ఫార్మర్లో చాలా జ్ఞానాన్ని, అతనిలో ప్రశాంతతని గమనించాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ ఫార్మర్ ఏం చెప్పినా ఆ స్టూడెంట్ వినేవాడు. అలా కొన్ని రోజులు ఆ ఫార్మర్ దగ్గరే పనిచేయడం వల్ల అతనికి చాలా జ్ఞానం వస్తుంది. ఈ రోజులకి ఆ ఫార్మర్కి ఏం అర్థమైందంటే, వీడు నేను చెప్పిందంతా వింటూనే ఉన్నాడు, నేను చెప్పింది దేనికి చర్చకు రావట్లేదు. కావున ఆ ఫార్మర్లో ఏర్పడింది. అప్పుడు ఆ ఫార్మర్, ఇంక నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళిపో అంటాడు. స్టూడెంట్ ఎందుకని అంటాడు. అప్పుడు ఆ ఫార్మర్, నువ్వు నా దగ్గరికి స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒకరు ఒకరు చాలా టీచ్ చేసుకునేవాళ్ళం, కలిసి నేర్చుకునేవాళ్ళం. నీ మైండ్ అప్పుడు కుతూహలంగా ఉండేది కొత్త విషయాలు నేర్చుకోవాలని. కానీ ఇప్పుడు నువ్వు నేనేం చెప్పినా నమ్మేస్తున్నావు, ఎంక్వైరర్ నుంచి బిలీవర్లా మారిపోయావు. అలా జరగడం నాకు ఇష్టం లేదు, నీకు కూడా మంచిది కాదు, నువ్వు వెళ్ళిపో అంటాడు. స్టూడెంట్, నేను ట్రూత్ కోసం ఇక్కడికి వచ్చాను, నీలో నాకు అది దొరికింది. నువ్వు ట్రూత్ కోసం వచ్చావా, కానీ నువ్వు ఇప్పుడు తప్పిపోయావు అంటాడు. నువ్వు నన్ను ఎందుకు ఇప్పుడు ఇలా బయటికి పంపించేస్తున్నావు, నాకెందుకు ఇలా చేస్తున్నావు? అప్పుడు ఆ ఫాదర్, నీకు ఒకటి చూపిస్తా, నాకు ఈ మ్యాప్ని చూడు, నీకేం అర్థమవుతుంది? ఈ మ్యాప్లో ఏముంది? నీ పొలం, ఆ రివర్, దాని పక్కనున్న కొండలు ఉన్నాయి. కాదు, నీకు ఆ ఇమేజ్ కనపడుతుంది అంతే. ఆ పొలం, ఆ రివర్, ఆ పర్వతం, ఆ ఇమేజ్ కనపడుతుంది అంతే. చెప్పు, ఆ మ్యాప్ నుంచి ఏం నేర్చుకుంటావు? స్టూడెంట్, ఏం నేర్చుకుంటాను? ఫార్మ్ ఎక్కడుంది, రివర్ ఎక్కడుంది, ఆ మౌంటైన్ హైట్ ఎంత, దాని పక్కన ట్రీస్ ఎంత ఉన్నాయి.
ఆ పొలంలో ఏం వేస్తున్నారు అని తెలుసుకుంటా, అంతే. లేదు, నువ్వేం తెలుసుకోలేవు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పొలం ఉండదు, ఆ రివర్ ఉండదు, ఆ కొండలు ఉండవు. నా పొలం గురించి ఏం తెలుసుకోలేవు. అది ఒక ఇమేజ్ మాత్రమే ఒక సమయంలో. మన మనుషుల మెమొరీ కూడా అంతే, ఒక మ్యాప్ లాంటిది. మ్యాప్ని నీకు ఇస్తాడేమో కానీ ఆ రియాలిటీని నీకు ఇవ్వలేడు. ఏ మనిషి అయినా అతని మెమరీస్లో ఉన్న ట్రూత్ని ఇస్తాడేమో కానీ ఆ నిజాన్ని నీకు ఎవరూ ఇవ్వలేడు. కానీ నీకు నువ్వే తెలుసుకోవాలి అది నిజమా కాదా అని. నీకు నిజం తెలుసుకోవాలనుకుంటే మన మధ్యలో మిడిల్ మ్యాన్స్, ఇంటర్మీడియట్స్ ఎవరు ఉండకూడదు. ఒకవేళ ఆ మిడిల్ మ్యాన్ ఎవరన్నా ఉంటే మీరు ఆ మిడిల్ మ్యాన్ని ఫాలో అవుతారు కానీ ఆ నిజాన్ని కాదు. మనం కూడా ఎప్పుడు pawankalyan garu చెప్పారనో, jagan garu చెప్పారనో, chandrababu నాయుడు గారు చెప్పారనో గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. ప్రతి ఒక్కరిని ప్రశ్నించాలి. ఆ రియాలిటీ, ఆ నిజాన్ని మనం తెలుసుకోవాలి. గుడ్డిగా ఫాలో అయితే మనకి కట్టు బానిస సంఖ్యలు తప్ప ఏం మిగలవు. చండి, నిజాన్ని తెలుసుకోండి. స్టూడెంట్ అంటాడు, నిన్ను ఫాలో అయితే తప్పేంటని. నన్ను ఫాలో అయితే నా మెమరీస్ తగ్గట్టు ఉంటావు, నా మ్యాప్ తగ్గట్టు జీవిస్తావు, కొత్తగా ఏం నేర్చుకోలేవు, మ్యాప్ని ఎప్పుడూ కన్స్ట్రక్ట్ చేసుకోలేవు. ఒకవేళ నా మ్యాపే తప్పైతే అప్పుడు నువ్వు తప్పిపోతావు. నువ్వు నన్ను కరెక్ట్ చేయలేవు, ఎందుకంటే నువ్వు కూడా నా దారిలోనే నడుస్తున్నావు. నువ్వు నన్ను కరెక్ట్ చేయలేకపోతే నువ్వు నాతో ఉండి యూజ్ ఏంటి? హెల్ప్ చేయట్లేదు. ఈ రియాలిటీ మ్యాప్ నువ్వు కన్స్ట్రక్ట్ చేసుకోగలిగితే మన ఇద్దరం కలిసి నడవగలం, కలిసి ఉండగలం, లాగా ఇండివిజువల్స్ లాగా ఉండగలం మన మ్యాప్స్ని కంపేర్ చేసుకొని. ఇప్పుడు మనం రియాలిటీ ఎలా ఉందో యాజ్ it is అలానే చూడగలం. మన ఇద్దరం అప్పుడు ఈక్వల్స్, ఎవరు కట్టు బానిసలు కాదు, మనం స్నేహితులం. ఇప్పుడు ఆ స్టూడెంట్ అంటాడు, నువ్వు చెప్పింది నిజమే, నా సామాన్లు నేను సర్దుకుంటున్నాను. అతని చెల్లికి ఉత్తరంలో ఇలా రాస్తాడు, నీ ఆత్మకి స్వేచ్ఛ ప్రశాంతత కావాలంటే ప్రతిదాన్ని నమ్ము, లేదా నీకు నిజం కావాలంటే ప్రతిదాన్ని ప్రశ్నించు అని రాస్తాడు. జరతుస్త్ర తన ఫాలోవర్స్ని వదిలేయమని చెప్తాడు, ప్రతిదాన్ని ప్రశ్నించమని చెప్తాడు. అందుకే జరతుస్త్ర ప్రతిదాన్ని ప్రశ్నించండి, గుడ్డిగా నమ్మకండి. మనం సేమ్ రియాలిటీకి వస్తే మన స్నేహితులం, లేదు నువ్వు నన్ను ప్రతిదాన్ని నమ్ముతున్నావంటే నువ్వు కట్టు బానిసవి. మ్యాప్ని ఫాలో అయితే నీకు రియాలిటీతో కనెక్షన్ తెగిపోతుంది. రియాలిటీతో మన కనెక్షన్ తెగిపోతే మనకంటూ మన యూనిక్ పర్స్పెక్టివ్ ఏం ఉండదు. అందుకే pawankalyan గారైనా, chandrababu నాయుడు గారైనా, jagan గారైనా వాళ్ళు ఏం చెప్పినా నమ్మకండి. వాళ్ళ రియాలిటీ మ్యాప్ వేరు, మన రియాలిటీ మ్యాప్ వేరు. మనం వాళ్ళని ప్రశ్నించాలి, డౌట్ పడాలి. మనం వాళ్ళ మ్యాప్ని మన మ్యాప్ని కంపేర్ చేసుకోగలం, స్నేహితులుగా ఉండగలం. ఇంకా మనం గుడ్డిగా వాళ్ళని నమ్మేస్తే ఈ కట్టుబానిస సంఖ్యలు తప్ప మనకేం మిగలవు, మన యూనిక్ పర్స్పెక్టివ్ ఏం ఉండదు. ఏంటంటే నీషేని అర్థం చేసుకున్న నా వర్డ్స్ మాత్రమే, ఇది అడ్వైస్ కాదు.